నమస్కారం, Plus 9 న్యూస్కు స్వాగతం. ఈరోజు ముఖ్య వార్తలను ఇప్పుడు చూద్దాం. రాజంపేటలో సుపరిపాలనకు తొలి అడుగు. నీటి సమస్యకు చమర్తి జగన్మోహన్ రాజు పరిష్కారం. రాష్ట్రంలో సుపరిపాలనకు కూటమి ప్రభుత్వం తొలి అడుగు వేసిందని, సంక్షేమం, అభివృద్ధిని సమపాళ్లలో చూసుకుంటుందని రాజంపేట పార్లమెంట్ టీడీపీ అధ్యక్షుడు శ్రీ చమర్తి జగన్మోహన్ రాజు గారు స్పష్టం చేశారు. ఈ రోజు రాజంపేట రూరల్ పరిధిలోని కట్టావారిపల్లిలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రారంభించిన ఆయన గ్రామంలో తాగునీటి బోరును ప్రారంభించి ప్రజల దీర్ఘకాలిక సమస్యను తీర్చారు. ఈ సందర్భంగా గ్రామస్తులతో మమేకమైన శ్రీ జగన్మోహన్ రాజుగారు ఇంటింటికి తిరుగుతూ ప్రభుత్వ పథకాలను వివరించారు. గత ప్రభుత్వం నీటి సమస్యను పట్టించుకోకుండా మద్యం విచ్చలవిడిగా పారించి దోచుకుందని ఆయన విమర్శించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలకు అందుతున్న పాలన, భవిష్యత్తులో అందాల్సిన పథకాల గురించి వివరిస్తున్నామని ఆయన తెలిపారు. కూటమి ప్రభుత్వానికి, జగన్మోహన్ రాజుకు గ్రామస్తుల కృతజ్ఞతలు. ఎన్నో ఏళ్లుగా తాగునీటి సమస్యతో అల్లాడిపోతున్న కట్టావారిపల్లి గ్రామస్తులు, ముఖ్యంగా మహిళలు, తమ సమస్యను తీర్చిన కూటమి ప్రభుత్వానికి, శ్రీ చమర్తి జగన్మోహన్ రాజుగారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. తమ గ్రామ సమస్యను తెలుసుకుని వెంటనే బోరు వేయించి నీటి సమస్య తీర్చినందుకు సంతోషం వ్యక్తం చేస్తూ, తమకు మంచి చేసిన కూటమి ప్రభుత్వానికి, రాజంపేట పార్లమెంట్ ఇన్ఛార్జ్ చమర్తికి రుణపడి ఉంటామని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మండల అధ్యక్షులు, ఇతర ముఖ్య నాయకులు, ప్రభుత్వ ఇంజనీరింగ్ అధికారులు, పార్టీ కార్యకర్తలు మరియు మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఇది ఇప్పటివరకు ఉన్న ముఖ్య వార్తలు. తదుపరి వార్తల కోసం చూస్తూనే ఉండండి ప్లస్ 9 న్యూస్.
సంవత్సరాల నుంచి అవసాట్లు పడుతున్నాం స్వామి, నీళ్లు లేక. నీళ్ళు ఇప్పుడు వచ్చి నీళ్లు వేసినాడు, నీళ్లు వస్తున్నాయి.
జగన్మోహన్ రాజు
జగన్మోహన్ రాజు
నీళ్ళు వస్తున్నాయి, మాకు
సంతోషంగా ఉన్నాం.
మాకు సంతోషం అయిపోయింది ఆయన.
సంతోషంగా ఉన్నది.
ఇంటింటికి వస్తున్నాయి.
ఏం చేయలేదు, 5 సంవత్సరాలు మాకు ఏమీ కానీ చేయలేదు. ఈ సంవత్సరం మన తెలుగుదేశం వచ్చిందని ఈ సంవత్సరం బాగా నీళ్లు పడినాయి. 2 బోర్లు వేసినారు. జగన్మోహన్ రాజు 2 బోర్లు వేసినాడు, మాకు నీళ్లు వస్తున్నాయి. ఇంటింటికి ప్రాబ్లం లేదు ఏమే కానీ మాకు.
ఎన్ని సంవత్సరాలుగా నీళ్లు లేవమ్మా మీకు?
మాకు 10 సంవత్సరాల నుంచి లేవునా.
కటార్పల్లిలో గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రాజు గత 5 సంవత్సరాల్లో
చెప్తాడు బాగా.
జగన్మోహన్
జగన్
చేయలేదు.
ముఖ్యమంత్రిగా ఉండి ఏమి చేయలేదు. ఇప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిన ఉంటే మాకు అన్ని విధాల ఏర్పాటు చేసి మా ఊరికి బోరు వేసి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి జగన్మోహన్ రాజు ఇక్కడ ముందడుగు అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అభివృద్ధి చేసేదానికి మొదలు పెడుతున్నాడు.
5 ఏళ్ళు పరిపాలనలో ఏమీ చేయక నీళ్లకు ఇబ్బంది పడి అన్ని రకాల మా బాధలు 50 సంవత్సరాలు గడిచిన గడుచులో ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక, నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినాక, లోకేష్ మంత్రి అయినాక, ఇప్పుడు జగన్మోహన్ రాజు 2 బోర్లు వేసి నీళ్లు పడేట్టుగా చేసి మాకు మోటార్ ఇచ్చి మాకు ఏ సమస్య లేకుండా మాకు అన్ని విధాలా సహకరించినాడు. మన లోకేష్ అన్న, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు మాకు సహకరించి ఎటువంటి బాధలు ఎటువంటి ప్రభుత్వం మళ్ళా రావాలా, మళ్ళా గెలవాలా, మళ్ళా ముఖ్యమంత్రి కావాలా, మళ్ళా సీఎం, మళ్ళా పరిపాలన ఉండాలా.
మళ్ళీ రావాలి, మళ్ళా గెలవాలి.
ఇటువంటి ప్రభుత్వం మాకు రాబోదు, మేము చూడబోము.
మాది కటారుపల్లి గ్రామం సార్. 5 ఇయర్స్ నుంచి నీళ్ళకి ఇబ్బంది పడతా ఉన్నాము. దేవుని దయ వల్ల జగన్మోహన్ సార్ రాజు గారు సార్ వచ్చినప్పటి నుంచి మాకు నీళ్ళ కొరత ఏం లేదు. దేవుని దయ అంతా బాగానే ఉంది.
బోరేసినారు చంద్రబాబు పుణ్యాన మేము నీళ్ళు తాగుతున్నాము, లక్షణంగా లేదు సార్.
నీళ్ళు రావడంలో మీకు
10 ఏళ్ళు అవస్థపడినాం మేము, చాలా అవస్థపడినాం 10 సంవత్సరాలు. మా సమస్యలన్నీ తీరిపోయినాయి ఈ నెలలో నుంచి. మాకు ఆయనే దేవుడు, ఆయనే పుణ్యం అనుకొని ఆయన పుణ్యాన బాగా నీళ్ళు తాగుతున్నాం, లక్షణంగా ఉన్నాం. జగన్మోహన్ రాజు చేపించినాడు ఒక మాట మీద, ఆయన పుణ్యాన నీళ్ళు తాగుతున్నాం.
చెప్పండి, ఇంతకుముందు నీళ్ళు లేవా మీకు?
నీళ్ళు చాలా అవసరం ఇది లేదు. ఇప్పుడు దేవుడి దయ ఆయన ఇది.
ఏం చేశారు?
బోర్ వేసినారు, ఇప్పుడు బాగున్నాయి నీళ్ళు.
తొలి అడుగు భాగంగా ఇవాళ బ్రాహ్మణపల్లి కటారువారిపల్లికి రావడం జరిగింది. గత పాలనలో నిర్లక్ష్యం చేసి ఈ కటారుపల్లి ప్రాంత వాసులు నీటికి చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. చాలామంది ట్యాంకర్లతో కూడా నీళ్ళను తోలుకునేటటువంటి పరిస్థితి. ఇక్కడ సుపరిపాలన వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరి సమస్యను తీర్చాలన్నటువంటి ఉద్దేశంతో ఇక్కడ బోరు వేయడం జరిగింది. మంచి పాలనకి మంచి రోజులు, మంచి మనసుకి దేవుడు ఆశీర్వాదాలు ఉంటాయని ఆ గంగమ్మ ఉబ్బెకి ఇక్కడ పొంగినట్లుగా ఉంది. ఇన్ని రోజులు ఎన్ని ఇబ్బందులు అయితే పడినారో ఈ బాధలన్నీ తీరుస్తూ ఆ రోజు గంగమ్మ ఇక్కడ ఉబికినటువంటి సందర్భంలో ఇవాళ మోటార్ వేస్తే కనుక పై ట్యాంకర్కి వెళ్ళేటువంటి నీళ్లు కూడా ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. సుపరిపాలనలో మంచి జరుగుతాయనేటటువంటి దానికి మేము ప్రతి ఒక్క కుటుంబానికి మా నాయకుడు కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ప్రతి కుటుంబము, పేద కుటుంబం ధనవంతులు కావాలన్నటువంటి దీంతో ఏ పనులు చేస్తే, ఏ విధంగా సహాయం చేస్తే వాళ్ళు ధనవంతులు అవుతారన్నటువంటి ఉద్దేశంతో గత ప్రభుత్వం నాశనం చేసినటువంటి ఆర్థిక వ్యవస్థను ఒక పక్క బాగు చేస్తూనే సంక్షేమంలో తీస్తూ ఉన్నారు. అదేవిధంగా అభివృద్ధి జరుగుతూ ఉంది. స్థానికంగా ఉన్న సమస్యలు తీర్చడానికి ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు. వెరసి అభివృద్ధి చెందినటువంటి స్వర్ణాంధ్రప్రదేశ్లో భాగంగా స్వర్ణ రాజంపేటను మేము సాధించుకొని తీరుతాం. ఇందుకోసం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పూనుకొని ఉన్నారు. కాబట్టి ఈ 5 సంవత్సరాల్లో ప్రతి ఒక్క సమస్యను తీర్చి ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలన్నటువంటిది మా కోరిక. ప్రజలు ఆర్థికంగా ఎదగాలి అనేటటువంటిదే మా ఉద్దేశం. గత ప్రభుత్వంలో మీరు చూశారు, ఉన్మాదాలను, ఉద్రేకాలను రెచ్చగొడతారు, రప్ప రప్ప కోస్తామంటారు, గంజాయి బ్యాచ్లను తయారు చేస్తారు, మద్యం నిషేధిస్తామంటారు, మద్యం రేటు పెంచి సొంత బ్రాండ్లతో లెక్కలు దోచుకుంటారు. ఈ విధంగా ప్రజలను దోచుకుని వాళ్ళని పేదలను మరింత పేదలను చేసేటటువంటి కార్యక్రమాలు మా తెలుగుదేశం పార్టీలో ఉండవు. ఆ విషయం ప్రజలందరూ కూడా గత పాలనకి ఈ పాలనకి స్పష్టంగా తేడా గమనించి మేము సుపరిపాలనలో ఉన్నాము, మాకంతా మేలు జరుగుతూ ఉంది, ఈ ప్రభుత్వం 10 కాలాల పాటు ఉండాలి, నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు నాయకత్వం వర్ధిల్లాలి అన్నటువంటి ఆ భావన ప్రజలందరిలో కూడా ఉంది. కాబట్టి ఈ సుపరిపాలన ఒక సంవత్సరం సాగినట్లుగా మరొక 4 సంవత్సరాలు సాగితే ప్రజలందరూ సుభిక్షంగా ఉంటారు. ప్రతి ఒక్క ఇంటికి ఒక ఎంటర్ప్రీనర్ రెడీ అయి వాళ్ళంతా స్వయంగా డబ్బులు సంపాదించే స్థితికి చేరి తద్వారా భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ అగ్రగామిగా నిలుస్తుందని తెలియజేస్తున్నాను.
కాలం జరిగింది. మరి ఈ సంవత్సరంలోనే ఈ కూటమి ప్రభుత్వం అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు మరి చేస్తూ వస్తుంది. మరి సంవత్సరం అయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం సుపరిపాలన తొలి అడుగు అనే భాగంలో ఒక నెల రోజులు మొత్తం అందరూ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, మంత్రులు, ముఖ్యమంత్రితో సహా కూడా అందరూ ప్రతి ఇంటికి వెళ్ళి ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం ప్రజలకు ఏం చేసింది, సంక్షేమ కార్యక్రమాలు ఏం చేశారు, తర్వాత అభివృద్ధి కార్యక్రమం ఏం చేశారు అనేటటువంటి అన్నింటినీ ప్రజల దగ్గర తీసుకెళ్ళి ఆ ప్రజలను చైతన్యవంతులు చేసి మరి 2029లో వచ్చే ఎలక్షన్లో ఈ యొక్క 5 సంవత్సరాలు పరిపాలించిన దుర్మార్గుణ్ణి, అతన్ని ఓటు వేయొద్దు, అతనికి ఓటు వేస్తే మా అందరినీ సర్వనాశనం చేస్తాడు. కాబట్టి అతన్ని మొన్ననే 2024లోనే 151 సీట్ల నుండి 11 సీట్లకు ప్రజలు ఇచ్చారంటే అతని పరిపాలన ఎట్లుందో అందరూ చవి చూశారు. అందరూ కూడా ఇప్పుడు ఈ సంవత్సరం కాలము వచ్చినటువంటి కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని అందరూ ప్రజలందరూ కూడా అభినందిస్తున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి వచ్చే ప్రశ్నే లేదు. ఈ 11 సీట్లు ఒక సీట్ వస్తుంది, ఒక 0 సీట్ వస్తుంది నేను నమ్ముతున్నాను.